अना वेनाना लेट इज वेल तो जबना खाना करके यादी खाना छेद पकड़ कर ंग <isson> <quandary> <-idency> <people> <त्ति> ఆవిర్భావ దిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియపరుస్తూ పద్దెనిమిది వందల ఎనభై ఐదు డిసెంబర్ ఎనభో తారీఖు నాడు ముంబై మహానగరంలో డెబ్బై రెండు మందితోటి ఈ జాతీయ కాంగ్రెస్ పార్టీని ఆ రోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఆనాడు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా భారతదేశంలో ఉండబడిన అన్ని ప్రజ అన్ని మతాలు ప్రజలతోటి కూడా అందరినీ సంఘటిగా పరిచి ఆనాడు బ్రిటిష్ సామ్రాజ్యాన్ని భారదోషానికి మన కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కృషి చేసి ఎంతోమంది అమరులు త్యాగదారులు ఆ స్వతంత్ర ఉద్యమంలో ఆస్తులు పోగొట్టుకొని జైలు పాలైన ఎంతోమంది అమరులు త్యాగాల ఫలితం మన కాంగ్రెస్ పార్టీ అహింసా మార్గంతో ఆనాడు గాంధీ గారు అయితే నెహ్రూరుగారైతేంది బ్రహ్మాండమైన ఒక ఉద్యమ రూపంలో తీసుకొచ్చి ఆనాడు భారతదేశం స్వాతంత్రం తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కిందని తెలియపరుస్తా ఉన్నాను యాభై సంవత్సరాలు భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ పరిపాలించి అనేక రకాలుగా హిందీకి కూడుకు గుడ్డకు ఇబ్బంది పడి ప్రజలకు ఎలాంటి సౌకర్యాలు లేకుండా ఇక్కడ ఇంగ్లీష్ వార్తలు అనదొక్కబడిన మన భారత కానికి మన కాంగ్రెస్ పార్టీ యాభై సంవత్సరాల కాలంలో అనేక రకాలుగా అన్ని రకాలుగా కాంగ్రెస్ పార్టీ ద్వారా భారతదేశం అన్ని రంగాల్లో కూడా ప్రపంచ దేశాలతో భిన్న వాటికి సమానంగా ఒక బ్రహ్మాండమైన పరిపుష్టమైన ఒక భారత భారతదేశంని ప్రపంచ పటంలో నిలిపే చరిత్ర కాంగ్రెస్ పార్టీ కూడా నిలబరుస్తా ఉన్నాం ఆనాడు కాంగ్రెస్ పార్టీ ముగ్గురు గాంధీల త్యాగంతో త్యాగాల మీద త్యాగా పురాల మీద ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆ మహాత్మా గాంధీ గారు అయితేంది ఇందిరా గాంధీ గారు అయితేంది రాజీవ్ గాంధీ గారు అయితేంది ఆనాడు ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో భారతదేశం ఇందిరాగాంధీ గారు పరిపాలించి ఏదైతే గరీబు హఠావు నినాదంతో పేద ప్రజలకు అనేక రకాలుగా పేద ప్రజలను హక్కులు చేసుకొని పైకి తీసుకొచ్చి కాంగ్రెస్ ఇందిరాగాంధీ గారుస్తాం అదే రాహుల్ రాజీవ్ గాంధీ గారు పద్దెనిమిది సంవత్సరాలకే యువతకు ఓట ఓటేంది టెక్నాలజీ రంగంలో కూడా రాజీవ్ గాంధీ గారు బ్రహ్మాండంగా ప్రపంచ దేశ స్థాయిలో భారతదేశం నిలబెట్టిన చరిత్ర కూడా రాజీవ్ గాంధీ స్వర్గ రాజీవ్ గాంధీ దాంట్లో దాని తర్వాత ఆర్థిక సంస్కరణల విషయంలో తొంభై ఒకటి పివి నరసింహరావు గారిని ఆనాడు కాంగ్రెస్ జాతీయ కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రిగా ఆనాడు పివి నరసింహరావు గారు చేసి అనేక సంస్కరణలు ఆనాడు మన్మోహన్ సింగ్ గారు పివి నరసింహరావు గారు ప్రధానిగా ఉంటే వారి దగ్గర ఆర్థిక శాఖ మంత్రిగా ఉండి ఈ భారతదేశాన్ని ఆర్థిక సంస్కరణలు గాడిలో తీసుకొచ్చి పెట్టింది కూడా కాంగ్రెస్ పార్టీ గుర్తు భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ రెండు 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 వేల నాలుగు రెండు వేల తొమ్మిది భారతదేశంలో కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చిన ఘనత అమ్మ సోనియా గాంధీకే దక్కిందని తెలియవస్తాం దాని తర్వాత ఈ భారతదేశంలో ఆర్థిక నిపుణుడు ఆర్థిక సంస్కరణ నిపుణుడు కాబట్టే మన్మోహన్ సింగ్ గారి రెండు సార్లు ప్రధానమంత్రి చేసిన చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ అని రాహుల్ గాంధీ తెలియవస్తాం ప్రధానమంత్రి అవకాశం వచ్చినా కూడా వారిద్దరు తల్లి కానీ కొడుకు కానీ ఆ పదవిని త్యాగం చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం బ్రహ్మాండంగా ఉండాలి అని చెప్పేసి ఆనాడు నిర్ణయం తీసుకొని అనుమోహన్ సింగ్ చేయడం జరిగింది అదేవిధంగా ఏదైతే తెలంగాణ ప్రజల ఆకాంక్ష అరవై సంవత్సరాల పోరాటం అరవై సంవత్సరాల కొట్లాట దీన్ని ముగింపు పలకాలని ఆనాడు రెండు వేల నాలుగు అసెంబ్లీ ఎన్నికలు జరిగే సందర్భంలో సికింద్రాబాద్లో అమ్మ సోనియా గాంధీ గారు ఈ రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తారు సపరేట్ రాష్ట్రాలు చేస్తారని చెప్పి మాట ఇచ్చిన ప్రకారం ఏదైతే రెండు వేల తొమ్మిదిలో డిసెంబర్ రెండు వేల డిసెంబర్ తొమ్మిది రెండు వేల ప్రత్యేక రాష్ట్రంగా చేసిన చరిత్ర కూడా అమ్మ సోనియా గాంధీ గారికి దక్కింది ఒక పక్కనేత ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తుడిచిపెట్టుకోపోతున్నా కూడా తెలంగాణ మాట ఇచ్చిన మాట కట్టుబడి ఉండాలని చెప్పి ఒక సదుద్దేశంతో ఒక నాయకురాలుగా ఒక బ్రహ్మాండమైన నాయకత్వం తీసుకొని తెలంగాణ విముక్ విముక్తి కలిగించి ఈ తెలంగాణ ప్రజలను మనందరూ కూడా స్వతంత్రం చేసేది కూడా కాంగ్రెస్ పార్టీ అని కూడా తెలియపరుస్తా ఉన్నాం ఏది చేసినా భారతదేశంలో కానీ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రానికి వచ్చినా కూడా మూడోసారి ఈ ఎన్నికలు జరిగితే మూడోసారి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బలంగా నిలబడి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకుని చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు బయట తెలవతాం అనేక రకాల సంస్కారాలు చేసుకుంటూ అనేక రకాలుగా ప్రజలకు అన్ని ఏదైతే ఇచ్చిన హామీలు అయితే ఇద్దరి కూడా ఎన్నో కార్యక్రమాలు చేసినా కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వమే దానికి నిదర్శనమే మన చూపు నిల్స్ ఎన్నిక కానీ మన జరిగిన పంచాయతీ తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో జరిగిన పంచాయతీ ఎన్నికల్లో డెబ్బై శాతం పైగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రవేశం చేసుకుంటున్నట్టే రేవంత్ రెడ్డి గారు బ్రహ్మాండమైన కాంగ్రెస్ పార్టీ పరిపాలన అందిస్తుందని ప్రజలు కాంగ్రెస్ పార్టీ పట్టగట్టే విషయంలో గుర్తు చేస్తూ అదేవిధంగా ఈ నియోజకవర్గానికి వస్తే మన దేవంగత నేత మన ప్రతాప నాయకులు దామోదరెడ్డి గారు వారు చనిపోయినా కూడా ఇక్కడ వారి ఆత్మ మన మధ్యనే ఉండి మన ఈ సూర్యాపేట నియోజకవర్గంలో డెబ్బై మూడు గ్రామ పంచాయతీలు పిలిపించి వారి గణ అనిపించిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకంగా నమస్కారం తెలబరుస్తాం ఎందుకంటే సర్పంచ్ గెలుచుడు సర్పంచ్ చేస్తే అనే కాదు ఆ గ్రామంలో ఉండబడే నాయకత్వం ఆ నాయకత్వం పఠిస్తకుండా ఉండబట్టే ఏదైతే రిజర్వేషన్ల ప్రకారం వచ్చిన ఆ కోటాల్లో సర్పంచ్ లేదు తప్ప ఆ గ్రామంలో ఆ వార్డులలో ఉండబడే కాంగ్రెస్ పార్టీ నాయకత్వం బలిష్టంగా బలంగా ఉంది దీనికి కారణం ఏంటంటే మన ప్రీతం దివంగత నాయకుడు రామోదెడ్డి గారి నాయకత్వం యాభై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీకి అడుగు అడుగులాగా కాంగ్రెస్ కార్యకర్తలకు అందగా ఉండబట్టే నాడా కాంగ్రెస్ పార్టీ కూడా నిలబడి ఈ బ్రహ్మాండంగా కొట్లాడి ఇంత పెద్ద మంచి మెజార్టీ స్థానాలు ఇప్పించినందుకు మరొకసారి వారు హృదయపూర్వకంగా ఈ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సోదర కార్యకర్తలకు అమ్మలకు అప్పలకు అందరూ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు కాంగ్రెస్ పార్టీ దేశంలో అన్న చెప్పినట్టుగా ఈ భారతదేశంలో ఆనాడు బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ఏర్పడ్డటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఏవో హోం నాయకత్వంలో బొంబాయిలో జరిగినటువంటి డెబ్బై రెండు మందితో సమావేశం ఏర్పాటు చేసి ఆనాడు జాతీయ కాంగ్రెస్ పార్టీ అని ఒక అభిప్రాయం పెట్టుకొని ఆనాడు ఏర్పడ్డ పార్టీ కాంగ్రెస్ పార్టీ అప్పటి నుంచి పంతొమ్మిది వందల పంతొమ్మిది వరకు ఏవో హోం నాయకత్వంలో జరిగినటువంటి కాంగ్రెస్ పార్టీ అతివాదులు మితవాదులుగా చీలిపోయింది కొంతకాలం తర్వాత ఈ భారతదేశంలో మళ్ళీ పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో మహాత్మా గాంధీ గారు ఈ జాతీయ కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహించి పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం వచ్చేంతవరకు కూడా అహింసా పద్ధతిలో ఈ దేశంలో స్వతంత్రం తీసుకొచ్చిన చరిత్ర మహాత్మా గాంధీ గారికి దక్కింది అదేవిధంగా మహాత్మా గాంధీని చంపినటువంటి గాడ్సేను కూడా ఇవాళ ఆనాడు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు అని చెప్పి గుర్తు పెట్టుకోవాలి మహాత్మా గాంధీ తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండులో ఈ దేశానికి ప్రధానమంత్రి అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారి నాయకత్వంలో ఈ దేశంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చింది భారతీయ జాతీయ కాంగ్రెస్ పార్టీని సందర్భంగా గుర్తు చేస్తున్నా పన్నెండు సంవత్సరాలు బ్రిటిష్ పాలకులు జవహర్లాల్ నెహ్రూ గారిని జైల్లో పెట్టినా కానీ ఒక్క ధైర్యంతో ఆనాడు ప్రధానమంత్రిగా బయటకు వచ్చిన తర్వాత ప్రధానమంత్రి అయ్యి ఈ దేశానికి అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగింది ఈ దేశానికి స్వతంత్రం వచ్చే టైంలో ఈ దేశంలో పేదరికం నడుస్తుంది అడుగు బలగిన వర్గాలు ఆకలితో అలమటిస్తున్న పరిస్థితుల్లో కూడా జవహర్లాల్ గారు నెహ్రూ నాయకత్వంలో పంచశ్రీల సుత్రాలను పెట్టి ఈ దేశంలో ఈ దేశ ప్రజలను కాపాడిన చరిత్ర జవహర్లాల్ నెహ్రూ గారికి దక్కింది ఆనాడు వ్యవసాయం చేసుకుందామంటే లేవు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి నాయకత్వంలో నాగార్జున సార్ కానీ శ్రీరామ్ సార్ కానీ పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఈ దేశంలో పట్టించిన చరిత్ర కూడా జాతీయ కాంగ్రెస్ పార్టీకే దక్కింది జవహర్లాల్ నెహ్రూ గారికి దక్కిందని సందర్భంగా గుర్తు చేస్తున్నాం తర్వాత కాలంలో ఇందిరాగాంధీ గారి నాయకత్వం వహించిన తర్వాత ప్రధానమంత్రిగా అమ్మ ఇందిరాగాంధీ గారు వచ్చిన తర్వాత కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అమ్మాని పిలిపించుకున్నటువంటి వ్యక్తి అమ్మ ఇందిరాగాంధీ గారు ఈ జాతీయ కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చింది అన్న చెప్పినట్టుగా గరీబీ హటావో నినాదంతో పేద ప్రజలకు దగ్గర కావాలి పేద ప్రజలను కాపాడాలని చెప్పి భూ చట్టం తీసుకొచ్చి భూ పంపిణీ కార్యక్రమం చేపట్టింది అమ్మ ఇందిరాగాంధీ గారు రాజభరణాల రద్దు చేసింది జాతీయ కాంగ్రెస్ పార్టీ అమ్మ ఇందిరాగాంధీ గారు అనేక బ్యాంకుల జాతీయకరణ చేసి పేదవాడు కూడా ఇవాళ బ్యాంకుకు పోతున్నాడంటే అది అమ్మ ఇందిరాగాంధీ చేసినటువంటి కృషి ఫలితంగా అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం నా దేహం ముక్కలైనా సరే ఈ దేశాన్ని ముక్కలు కానీ అని చెప్పి పంజాబ్ రాష్ట్రం విడిపోతుంటే ఖలిస్తాన్ ఉగ్రవాదులను కథం చేయించి పంజాబ్ను మళ్ళీ గాంధీ గారికి దక్కిందని సందర్భంగా గుర్తు చేస్తున్నాం ఆ ఫలితంగానే ఇందిరాగాంధీ గారిని ఖాళీస్తాన్ ఉగ్రవాదులు చంపే చంపేసిన చరిత్ర మీ అందరికీ కూడా తెలియని కాదు తర్వాత కాలంలో అధికారంలోకి వచ్చిన రాజీవ్ గాంధీ గారు అన్న చెప్పినట్టుగా పద్దెనిమిది సంవత్సరాలకు ఓటు హక్కు కల్పించి ఈ దేశంలో ఉన్న యువతకు ఓటేసే విధానం తీసుకొచ్చింది కూడా రాజీవ్ గాంధీ గారు అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాం నాయకత్వంలో ఈ దేశంలో అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగింది రెండు సార్లు ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉన్నా కానీ ఆమె ప్రధానమంత్రి పదవి తీసుకోకుండా తల్లి కొడుకులు ఈ దేశం కోసం ఆర్థిక సంస్కరణ నిప్పుడైన ఆర్థిక మంత్రిని ఇలా ప్రధానమంత్రిని రెండు సార్లు చేసిన చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీకే దక్కిందని సందర్భంగా గుర్తు చేస్తున్నాం ఆర్థిక మంత్రి ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశంలో సోనియా గాంధీ గారి నాయకత్వంలో అనేక చట్టాలు తీసుకురావడం జరిగింది సమాచార హక్కు చట్టం తీసుకొచ్చి ఈ దేశంలో ఎక్కడైనా అవినీతి జరిగితే సమాచార హక్కు చట్టం ద్వారా తెలుసుకోవాలని చెప్పి అవినీతి రూపమాపే ప్రయత్నం చేసింది చట్టాన్ని తీసుకొచ్చింది అమ్మ సోనియా గాంధీ గారు ప్రధానమంత్రి ఆనాడు ఉన్నటువంటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగింది భూ సంస్కరణ చట్టంతో పాటు పేదవాడు పట్టడి అన్నం తినాలని చెప్పి పేదవాళ్ళ ఇల్లు కావాలని చెప్పి అనేక మందికి ఇల్లు కట్టించిన చరిత్ర అమ్మ ఇందిరాగాంధీకి జాతీయ కాంగ్రెస్ పార్టీకే దక్కింది సోనియా గాంధీ గారి నాయకత్వంలో అధికారంలోకి వచ్చిన యూపీఏ ప్రభుత్వం అనేక చట్టాలు తీసుకొస్తే ఇప్పుడు వెళ్తున్నటువంటి ఈ బీజేపీ ప్రభుత్వం వాళ్ళ మీద కుట్రబన్ని నేషనల్ హెరాల్డ్ పత్రిక పేరుతో గాంధీ ఇందిరా గాంధీని సోనియా గాంధీ గారిని రాహుల్ గాంధీ గారిని అందరినీ కూడా ఇవాళ జైల్లో లేసే ప్రయత్నం చేస్తుంది సోదరులారా ఆలోచించమని అడుగుతున్నాం మహాత్మా గాంధీ ఈ దేశం కోసం కొట్లాడి స్వతంత్రం తీసుకొచ్చిన మహాత్మా గాంధీ పేరు లేకుండా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మహాత్మా గాంధీ పేరు లేకుండా చేసి చేతి ఒక చట్టాన్ని తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం అందుకనే మనం అందరం కూడా భారతీయ జాతీయ కాంగ్రెస్ పార్టీనే ఈ దేశానికి ఒక వెన్నెముక అని చెప్పి కాంగ్రెస్ పార్టీ అలా మీరంతా ఆలోచించమని కోరుతున్నాం జాతీయ కాంగ్రెస్ పార్టీలోనే పేదవాడు కూడా ఇవాళ అసెంబ్లీ మెట్లు అంటే అది కాంగ్రెస్ పార్టీ పుణ్యం పేదవాళ్ళు కూడా ఇవాళ పార్లమెంట్ మెట్లు ఎక్కుతున్నారంటే అది కాంగ్రెస్ పార్టీ పుణ్యం నాలాంటి వ్యక్తికి ఒక పేదవాడికి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్ష పదవి ఇచ్చిందంటే అది కాంగ్రెస్ పార్టీలోనే సాధ్యమైందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం పేదవాళ్ళు కూడా అసెంబ్లీలో పేదవాళ్ళు కూడా పార్టీలో సామాజిక న్యాయంతో పాటు సామాజిక రాజ్యాధికారం ఇచ్చింది ఈ దేశంలో ఒక జాతీయ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్న సోదరుల భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ భారత స్వాతంత్ర ఉద్యమం కోసం పుట్టిన పార్టీ ఆ పార్టీలో సభ్యులైనందుకు ముఖ్యంగా మనం ఎంతో గర్వపడాల్సిన అవసరం ఉంది కాంగ్రెస్ పార్టీలో పేద బడుగు బలహీన అన్ని వర్గాల ప్రజలకు కూడా సముచిత న్యాయం సముచిత స్థానం కలుగుతుందంటే ఏకైక పార్టీ ప్రపంచ చరిత్రలోనే ఈ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఇలాంటి కాంగ్రెస్ పార్టీ మహోన్నత ఆశయంతో పుట్టి మన భారతదేశం ఆర్థిక అభివృద్ధి కోసం సామాజిక అభివృద్ధి కోసం అనేక సంస్కరణలు ఆనాడు స్వాతంత్రోద్యమం తర్వాత దేశంలో కాంగ్రెస్ పార్టీ రాజ్యం ఏలుతూ ఉన్నప్పుడు ఆ రోజు ప్రధానమంత్రిగా ఉన్న మొదటి ప్రధానమంత్రి జవహర్ లాల్ నెహ్రూ గారితో మొదలు పెడితే ఈనాటి వరకు కూడా ఏ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పాలించినప్పటికీ అక్కడ ఎప్పుడైనా కానీ ప్రజా సంక్షేమమే తన ఉద్దేశంగా పాలిస్తూ ఉంది ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం దేశంలో గత పది సంవత్సరాలుగా పాలిస్తున్నట్టు మోడీ ప్రభుత్వం ఏం చేస్తూ ఉందో మనందరికీ తెలుసు కులాల పేరుతో మతాల పేరుతో మనలందరిని విభజించి పబ్బం గడుపుకుంటూ ఎలక్షన్లు ఎన్నికలు ఎక్కడ జరిగినా వెంటనే ఏదో ఒక బాంబాస్ట్ జరిపి దాన్ని తమ ఖాతాలో వేసుకొని వారు ఎదుటి వాళ్ళని నొప్పించి వాళ్ళు ఎన్నికల్లో గెలిచి వాళ్ళు లబ్ధి పొందుతూ ఉన్నారు